సార్, ఇది 2017 model Dzire VDI optional sir. ఇది కేవలం 1,25,000 తిరిగింది. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒరిజినల్ వెహికలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు. చిన్న చిన్న టచ్అప్ అంటే సొట్టలు ఉన్నాయి తప్ప ఎక్కడ మేజర్గా అయితే చిన్న టచ్అప్ కూడా లేదు. కస్టమర్ ధర వచ్చేసి 6,50,000 యూట్యూబ్లో పెట్టినాం సార్. ఇప్పుడైతే 5.80 వరకు అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. మీరు అంటే ఇందులో కూడా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకున్నట్టు చూసుకోండి. బండి 2017 model VDI optional. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. ఇది 2014 మోడల్, 15 రిజిస్ట్రేషన్ సార్. ఇది ఢిల్లీ వెహికల్, లోకల్కు రిజిస్ట్రేషన్ అయింది, వీడిఐ. కస్టమర్ ధర వచ్చేసి 4,75,000 యూట్యూబ్లో పెట్టినాం సార్. ఇప్పుడైతే 4,40,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది, వచ్చి చూసుకోవచ్చు సార్. ఇది 2012 మోడల్. కస్టమర్ ధర వచ్చేసి 3 లక్షలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ ఇది. ఇందులో కూడా ఎలాంటి బార్గెనింగ్ అయితే లేదు. ఇప్పుడు పెట్టే వెహికల్స్ అన్నీ అన్నీ డిజైర్లే సార్ ఇవి. సార్, ఇది Dzire auto gear vehicle sir, petrol బండి, 2022 మోడల్. ఓన్లీ 40,000 అంటే 40,000 తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ 7,80,000 అప్పుడు పెట్టినాం సార్. ఇప్పుడైతే 7,50,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు వచ్చి చూసుకుంటే చూసుకోవచ్చు వెహికల్. సార్, ఇది Dzire ZDI plus, 2017 model sir. ఇది టాప్ ఎండ్ వెహికల్, 96,000 తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి 7,50,000 యూట్యూబ్లో పెట్టినాం. ఇప్పుడైతే 7,25,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. వచ్చి చూసుకోవచ్చు. బండికి చిన్న సొట్ట తప్ప మిగతా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ ఒరిజినల్ పీస్లే ఉన్నాయి సార్. ఇది Swift ZXi petrol vehicle sir. ఇది ఈ 87,900 తిరిగింది బండి. 2021 model, 2021 Swift ZXi top end vehicle, 87,000 తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 6 లక్షలు చెప్తున్నాడు సార్. ఇందులో కూడా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది Dzire VDI auto gear vehicle ఇది సార్. ఇది కేవలం 1,05,000 మాత్రమే తిరిగింది. 2018 మోడల్ ఇది, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 6,60,000 చెప్తున్నాడు సార్. ఇది 2017 model LDI plus. మేమే ఒక కస్టమర్కు ఢిల్లీ నుంచి తెచ్చిచ్చినాం సార్. బండి మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. 78,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. డీజిల్ వెహికల్, లీటర్కు దాదాపు 22 నుంచి 25 వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది వెహికల్. కస్టమర్ ధర వచ్చేసి 5,25,000 చెప్తున్నాడు సార్. ఇందులో కొంచెం అటు ఇటు బార్గెనింగ్ అయితే ఉంటుంది సార్. ఇది Swift VDI, 2019 model sir. ఇది డీజిల్ వెహికల్, 94,000 తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 5,80,000కి ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. యూట్యూబ్లో అయితే 6,30,000 పెట్టినాం సార్. ఈ బ్రీజాలు సార్, ఇది 2017 model, VDI optional. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. ఓన్లీ మెరూన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి 7,20,000కైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు సార్. ఇది ఫైనల్ ప్రైస్. ఇందులో ఎలాంటి బార్గెనింగ్ అయితే లేదు సార్. ఇది బ్రీజా ZXi plus top end vehicle, 2022 model, petrol vehicle. కేవలం 32,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 9 లక్షలు చెప్తున్నారు సార్. ఇందులో కూడా కొంచెం బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది బ్రీజా ZDI plus top end, 17 model, ZDI plus top end vehicle sir ఇది. సార్, ఇది 1,09,000 తిరిగింది sir, top end vehicle. Customer ధర వచ్చేసి 7,50,000 చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది మాకు వెహికలే. 2019 model LDI, sorry, 2018 model LDI optional sir ఇది. మేము పేపర్లు చేసిస్తే 7,75,000కు పేపర్తో సహా చేసిస్తా సార్. కేవలం 79,000 మాత్రమే తిరిగింది. బండి silver colour. Brezza LDI plus, 2018 model, 7,75,000 sir. Reading వచ్చేసి 72,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్. ఇది Ford eco sports, 2016 model, 1,20,000, 1,23,000 చిల్లర తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 5,80,000 చెప్తున్నాడు సార్. ఇది 2016 model sir. ఇది 2017 model sir. Eco Sports titanium plus top end vehicle, six air bags వస్తాయి బండికి. కస్టమర్ ధర వచ్చేసి 6,20,000 చెప్తున్నాడు సార్. ఇది Polo top end sorry, two air bag బండి. పోలో హైలైన్ వెహికల్ సార్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి 7,40,000 చెప్తున్నాడు sir. 2019 model, 20 registration, 80,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండి ఎక్సలెంట్ కండిషన్ ఉంటుంది సార్. సార్, ఇది హోండా బీఆర్వి, 2018 మోడల్. కేవలం 47,000 చిల్లర మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 7,50,000 చెప్తున్నాడు. బండికి సన్ రూఫ్ వస్తుంది. ఇది మేమే ఒక కస్టమర్కు ఢిల్లీకి వెళ్ళి తెచ్చిచ్చినాం సార్. ఇది తీసుకొని ఆయనే టాప్ ఎండ్ క్రేటా కోసం చూస్తున్నాడు. ఈ వెహికల్స్ అన్నీ కూడా దాదాపు మా షెడ్లోనే ఉన్నాయి సార్. ఇది i20 Asta top end vehicle, six air bag బండి. బండికి ఇన్సూరెన్స్ ఉంది. మా డీజిల్ వెహికల్, 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. 1,16,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. డీజిల్ బండి, 2017 model, i20 Asta top end vehicle. Customer ధర వచ్చేసి 6,60,000 అనేది ఫైనల్ రేట్ సార్. బండికి ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. 1,16,000. ఇట్లాంటి వెహికల్స్ ఇంకొక మూడు నాలుగు కూడా ఉన్నాయి సార్. ఐ20లు ఒక రెండు రెడ్ కలర్ ఉన్నాయి, ఒకటి గ్రానైట్ గ్రే కలర్ ఉంది, ఇంకోటి కూడా వైట్ కలర్ ఉంది. i20 ఎవరైనా కావాలంటే చెప్పండి. బండ్లు అయితే ఉన్నాయి సార్, వచ్చి చూసుకోవచ్చు. Thank you.
సార్, ఇది స్కోడా 2015 మోడల్. సార్, ఇది Skoda 2016 model auto gear vehicle sir. ఇది 2,02,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ధర వచ్చేసి 5,50,000 చెప్తున్నాడు.